Hi friends, అందరికీ నమస్కారం. Manoj Naidu food vlogs. ఈరోజు స్పెషల్ వచ్చేసరికి fish curry, fish fry. చూడండి, fish curry చూసారా, fish fry చూడండి, విత్ ఆనియన్స్ చూసారా. అయితే మన సబ్స్క్రైబర్ అయితే మనకి అన్న fish curry, fish fry ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందని మన వెంకీ బ్రో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు. సో మన వెంకీ బ్రో కోసం మనం ఇది ఒకసారి టేస్ట్ చేసేసి రివ్యూ అయితే ఇచ్చేద్దాం రండి. ముందుగా ఫిష్ కర్రీ వేద్దాం. చూసారా ఫ్రెండ్స్, చూసారా ఫిష్ చూసారా ఎంత ఉందో చూడండి. వాళ్ళ చూడండి. అయితే మనం అయితే మనం అయితే మనం టేస్ట్ చేసేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, ఇదిగోండి fish curry. ఇది ముళ్ళు తక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. దీన్ని ఎర్ర చందమా అంటారు. దీన్ని మనం ఎర్ర చందమా అని పిలుస్తాం. చూసారా, ముక్క మాత్రం భలే ఉంటుంది ఫ్రెండ్స్. ముళ్ళు చాలా తక్కువ.
సరిగ్గా చూపించు.
ఇదిగోండి, ముళ్ళు చాలా అంటే చాలా తక్కువ. చూసారా, బొగలు వస్తున్నాయి. ముద్దలో పెట్టుకో మనం తింటే ముళ్ళు ఫ్రీగా జారిపోద్ది. కొన్ని అంటే ఇప్పుడు బొచ్చులు రాగండి ఉన్నాయి, వాటిలో ముళ్ళు ఎక్కువ ఉంటాయి, వీటిలో ముళ్ళు తక్కువ ఉంటాయి అన్నమాట. నిన్న మా ఇంట్లో పండించిన కాకరకాయ గోంగూర పచ్చడి కాకరకాయ పెట్టాను. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? బాగుంటే రివ్యూ ఉంది ఫ్రెండ్స్.
చాలా అంటే చాలా టేస్టీగా కూడా బాగుంది. మమ్మీ, నీకు ఫిష్ కర్రీ చేయడం మీ అమ్మమ్మ మీ అమ్మ నేర్పించిందా, మీ అమ్మమ్మ నేర్పించిందా? ఏమా ఇంత బాగా చేస్తున్నావు?
ఉమ్.
ప్రతి వంటకం ఫ్రెండ్స్, ప్రతిదీ ఎవ్రీథింగ్ చాలా అంటే చాలా బాగా చేసింది మా మమ్మీ. అది ఫిష్ ఫ్రై వా వా అలా టీ కప్పు కోసం వాడు వాడు వాత్తాజీ వాత్తాజీని యాడ్ అట్ట.
చూసుకో జాగ్రత్తగా, ముళ్ళు ఉంటాయేమో.
వా లే మమ్మీ, ముళ్ళు మొత్తం అసలు చూడు ఎంత నీట్ క్లీన్ అయిపోయిందో, కరకర కరకర ఉంటున్నాయి.
ఉమ్, వేగుతాయి నూనెలో వేసి దేవుని కదా, కరకరలాడుతున్నాయా?
మా ఫిష్ కర్రీ కన్నా ఫిష్ ఫ్రై చాలా బాగుంది మా. మా మమ్మీ ఫిష్ కర్రీ కన్నా ఫిష్ ఫ్రై చాలా బాగా చేసింది. సూపర్. ఆనియన్తో పాటు బొగ్గలు వేసుకొని నవ్వులుతుంటే మెత్తగా జారిపోతుంది.
ఫ్రెండ్స్, ఈ ముల్లాల తేందే భలే ఉన్నాయా? మ్మ్. అదే సూపర్ మ్యాన్ ఉంటుంది బైక్. జింగ్ చిక్ జింగ్ చిక్ డ్రర్ జింగ్ జింగ్ జింగ్, భలే ఉంది ముళ్ళు. మన ఆర్ వన్ ఫైవ్ కానీ టూ ట్వంటీ కానీ బైక్ ఉంటే చూసా అట్టుంది భలే. అబ్బా, బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe me, please support me. మరి ఇంకా మంచి వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.